ఆయన మన పస్కా బలి పశువు. ఒకటో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వాక్యంలో అంటూ ఉంటుంది, ఐగుప్తులోనున్న ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీ ప్రజలు రక్షించబడుటకు పస్కా బలి పశువు రక్తమును పూసుకున్నారు. ఇది వారికి చాలా ముఖ్యమైనది. అటువలే మనం కూడా మన పాపముల నుండి రక్షించబడాలంటే యేసు రక్తంలో కడగబడుట చాలా ఆవశ్యకం. ఇశ్రాయేలీల పస్కా గొర్రె పిల్ల రక్తంతో కప్పబడిన తరువాత దాని మాంసమును తినవలసి ఉండెను. అటువలనే మనం కూడా రక్షించబడిన తరువాత దేవుని వాక్యమును భుజింపవలెను. అందుకనే యిర్మీయా భక్తుడు పదిహేనవ అధ్యాయం పదహారవ వాక్యంలో నీ మాటలు నాకు దొరకగా వాటిని నేను తింటిని అని చెప్పి రాస్తూ ఉంటారు. అలా ఇశ్రాయేలీలు పస్కా గొర్రె పిల్లను భుజిస్తున్నప్పుడు వారు తమ నడుము కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, కర్రలు చేత పట్టుకోవాలి. ఎలయనగా మీరు లోకములకు సాదృశ్యమైన ఐగుప్తు నుండి కనాను దేశములకు ప్రయాణించుటకు సిద్ధంగా ఉన్నారు అని. అటువలనే మనం కూడా యేసుక్రీస్తు రక్తం చేత రక్షించబడిన వెంటనే మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టి ఉన్నాం. మనమున్న చోటనే ఉంటూ ఇక పాత జీవితాన్ని ఏమాత్రం కలిగి ఉండలేము. వాగ్దాన దేశము మన గమ్యముగా చేసుకొని దాని వైపు మనము ప్రయాణమును కొనసాగించాలి. అయితే ఇక్కడ తప్పక మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉన్నది. పస్కా గొర్రె పిల్ల చేత రక్షించబడి ప్రయాణమును ఆరంభించిన అనేక మంది ఇశ్రాయేలీలు వాగ్దాన దేశమును చేరుకోలేకపోయారు. కారణం వారి యొక్క అవిధేయత వలన వారు అరణ్యంలో నశించిపోయారు. కాబట్టి మనం లోబడి వెలుగులో నడిచినంత కాలమే క్రీస్తు రక్తం మనలను కప్పును అని చెప్పి మనం గ్రహించాలి. ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వాక్యంలో మన యొక్క వాక్యాన్ని గమనిస్తూ ఉంటాం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనం వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గల వారమై ఉందము. అప్పుడు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును.